హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు ఫుడ్ డొనేషన్ అనేది చేయడానికి రెడీ చేస్తున్నాం అన్నీని. చూడండి, రైస్ అన్నీ నేనే అది చేస్తున్నాను, మా ఆవిడ కటింగ్లు చేస్తుంది. ఇంకన్నీ చేసుకున్న తర్వాత ఇది కర్రీకి, సారీ బిర్యానీకి అన్నీ రెడీ చేసుకున్నాం. దుంపలు అవి బాగా ఉడకబెట్టుకున్నాము. ఉడకబెట్టిన తర్వాత ఆ విధంగా ఉన్నాయి. అంటే అప్పుడప్పుడు ఇలాగ మేము ఒక వన్ మంత్కి ఒకసారి ఫుడ్ డొనేషన్ అనేది చేద్దాం అనుకుంటున్నాము, ఎవ్రీ మంత్ను. ఆఖరికి ఈ నెలలో ఈరోజు సెట్ అయ్యిందనమాట చేయడానికి. ఇదిగోండి చూడండి, దుంపలు అవి నేను కోస్తున్నాను. ఇలాగ యాక్చువల్లీ మేము ఒక యాక్చువల్ అనుకోవడం అయితే ఒక ఫార్టీ మెంబర్స్కి అనుకున్నాం, కానీ దేవుడి దయ వల్ల ఒక సిక్స్టీ మెంబర్స్కి అయితే చేయగలిగాము ఈరోజు. మా ఆవిడ చూడండి కూర అయితే కలుపుతుంది మాడిపోకుండా. అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ ఫుడ్ డొనేషన్ చేద్దాం అన్నప్పటి నుంచి అన్నీ అన్నీ బాగా సెట్ అయ్యాయి. మా తమ్ముడు వచ్చేసి water bottles water bottles and మజ్జిగ అనేది స్పాన్సర్ చేశాడు. వేరే అతను రైస్ బ్యాగ్ ఇచ్చారు. మేము వచ్చేసి వెజిటేబుల్స్ మిగతా సరుకులన్నీ కొనుక్కొని డిస్ట్రిబ్యూషన్ మేము అనేది చేసాము. చాలా హ్యాపీ అయితే అనిపించింది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంప కూరకి బంగాళదుంపలు ప్లస్ కాబూల్ చనా కర్రీ చేసామన్నమాట. తరుముకున్న బ అవన్నీ ముక్కలు చేసిన బంగాళదుంపలు అనేది కలుపుతున్నాము నేను మా ఆవిడన. ఎంతో సరదాగా అయితే జరిగింది. పక్కింటి వాళ్ళు కూడా హెల్ప్ చేశారు మాకైతే. మా కోటక్క, వేనక్క, అలాగే మా పిన్ని హెల్ప్ చేశారు ఈ వంట చేయడానికి. అవి వచ్చేసి చెప్పాను కదండి శనగలు అని చెప్పేసి, కాబూల్ చనా అని చెప్పేసి మంచి టేస్ట్గా అయితే వచ్చింది కర్రీ కూడా. చూస్తున్నారు కదా ఎంత బాగా అనేది చేస్తున్నాము. మనకి మేడమకి తీసుకెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి ఇంటి ముందే చేస్తున్నాము, చిన్న సందు అయినా సరే. ఏదో మా స్తోమతకు తగ్గట్టు మేము ఒక అరవై మందికి పంచడం అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. ఇవంటే నెక్స్ట్ వచ్చేసి కాబూల్ చనా అనేది కలుపుతున్నాం అనమాట. కాబూల్ మీరు కూడా ఎవరన్నా చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇలా ఎప్పుడైనా ఎవరికైనా డొనేషన్ చేసినా, ఫుడ్ చేసినా, అనాథాశ్రమాలకి పట్టుకెళ్ళినా సరే ఎవరెవరైతే చేశారో కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల మంచిదే, మనకి మన పిల్లలకి కూడా కొంచెం పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి ఇలాగ అప్పుడప్పుడు చేయడం వల్ల. మేము స్టార్టింగ్ చేసాము, జిమ్ పెట్టుకున్న ఆరు నెలలు చేసాము. తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయాము. ఇప్పుడైతే మాత్రం చేద్దామని డిసైడ్ అయ్యాము ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి. ఈ రోజుకైతే టైం సెట్ అయ్యింది కరెక్ట్గానా. చాలా సరదా సరదాగా జరిగిపోయింది అంతా, బాగా అయితే చేసాము.
ఓకేనా? ఈ వీడియో చూసిన వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే తెలుస్తుంది కదా మాకు కూడా. ఎందుకంటే కూర అంతా అయిపోయిన తర్వాత ఏ విధంగా వచ్చింది, ఇంకా పైన ఏమైనా పడతేమో అని చెప్పేసి ఇగోండి కూర అయిపోయిన తర్వాత ప్యాకింగ్స్ ప్యాకింగ్ దగ్గరికి వచ్చాము. ప్యాకింగ్స్ మా పిన్ని మా ఆవిడ చేస్తున్నారు ప్యాకింగ్ వచ్చేసి. ఒక్కరితో అయితే పని అవ్వదండి, ఒక నలుగురు ఐదుగురు ఉంటేనే హెల్ప్ చేస్తేనే పని అవుతుంది. వాళ్ళు చేస్తుంటే నేను చూడండి సెల్ఫీలు అయితే తీసుకుంటున్నా. మేము కూడా హెల్ప్ చేసాం అనుకోండి ప్యాకింగ్లు అయితే చేస్తున్నా, పిన్నులు పిన్నులు కొట్టి. అలాగే నేను మా బామ్మర్దిని కాకుండా అవన్నీ చే తయారు చేసిన ప్యాకింగ్స్. అనుకోలేదు ఇన్ని చేస్తామనేసి. యాక్చువల్లీ నా ఫార్టీ మెంబర్స్కి అనుకున్నాము, సిక్స్టీ మెంబర్స్కి అయినప్పటికీ చాలా హ్యాపీ అనిపించింది. అంటే రోడ్డు మీద చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి చేస్తే మంచిది కదా, మన వంతు ఏదో ఒక రోజు మనం ఇస్తే బాగుంటుంది. అంటే వైజాగ్లో వచ్చేసి చాలామంది అయితే ఇస్తున్నారు. అంతా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒక గోన్లోకి అయితే పెడుతున్నాము పట్టుకెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయడానికి. నేను మా ఆవిడ సర్దుతున్నాము. ఇక్కడ మా తమ్ముడు వాటర్ ప్యాకెట్లు ఇచ్చానని చెప్పాడు కదా, వాటర్ బాటిల్ అండ్ మజ్జిగ ప్యాకెట్లు స్పాన్సర్ వాడే మా తమ్ముడు, మా పిన్నాళ్ళ అబ్బాయి. అదే అందా రైస్ ప్యాకింగ్ చేశారు కదా వాళ్ళ అబ్బాయి. ఇక్కడ మా బామ్మర్ది, మా ఆవిడ తమ్ముడు, అది మనమే. ఇంకొచ్చేసి మనం ప్యాకింగ్లు అవుతున్నాయి. ఇదిగోండి ఇంకా మేము స్టార్ట్ అయ్యామన్నమాట. వాళ్ళిద్దరు ఇప్పుడు నేను వాటర్ క్యాన్స్ పట్టుకున్నాను. ఆ సందులోంచి రోడ్డుకి వెళ్ళడానికి ఒక మినీ యుద్ధమే చెయ్యాలి మేము వచ్చేసి. చాలా సరదా సరదాగా అనుకున్నాం, కానీ మోసినప్పటికి కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ బండి బండి వరకే కాబట్టి కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాము. బండి మీద పెట్టేసి ఇంక స్టార్ట్ అయ్యాము అనమాట. ఇలాగ మీరు కూడా ఎవరైనా చేసి ఉంటే కామెంట్ చేయండి. మీరు ఇన్ కేస్ ఏమైనా అమౌంట్ పంపిద్దాం అనుకున్నా నా నెంబర్ ఉంటుంది. ఒకవేళ కామెంట్ చేస్తే నా నెంబర్ పెడతాను. మీరు ఎవరైనా గూ గూగుల్ పే అండ్ ఫోన్పే చేసినా మీ పేరు తరపున కూడా మేము డిస్ట్రిబ్యూట్ అనేది చేస్తాము ఫుడ్ అనేది. ఫైనల్గా రోడ్డుకి అయితే వచ్చాము. నా బండి మా తమ్ముడు బండి తీసాము పట్టుకెళ్ళడానికి. ఒక్కొక్కరు రక్తాలు చిందిచ్చారు మోయడానికి. ఒక బండి మీద అది వాటర్ can ఒకటి. మా ఆవిడ వీడియో తీస్తుంది తీసింది. మాదైతే వైజాగ్ అండి, వైజాగ్ మర్రిపాలెం. అలాగే మీరు ఎక్కడి నుంచి ఎక్కడైనా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఎందుకంటే ఇలా చేయడం చాలా మంచిది. కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకా చేస్తాము. ఇదిగోండి యాక్చువల్లీ ఇది కంచరపాలెం జంక్షన్లోని మేము ఇలా బండి ఆపగానే చాలామంది అంటే వచ్చారు. అనిపించింది అనమాట ఎంతమంది ఉంటారా అనేసి. అంటే లాస్ట్ టైం పంచినప్పుడు కూడా ఇలాగే పంచాము, కానీ ఆకలికి చాలామంది ఉన్నారు. హ్యాపీ అనిపించిందండి, ఎంతమందికి ఒకరోజు మనం ఆకలి తీర్చామన్న ఒక ఆనందం అయితే ఉంది. ఇది కంచరపాలెం జంక్షన్లోనండి.
నే చూడండి, బండి ఆపగానే అందరూ వచ్చారు, అన్న మాకు కావాలి మాకు కావాలి అనేసి. కానీ ఎంతున్నా మన దగ్గర ఉన్నవైతేనే కదా ఇవ్వగలం మనం. మనం ఎంతైతే చేసుకున్నాం అన్నీ సేల్ అయిపోయాయి మామూలుగా, అందరికీ ఇచ్చాము. లాస్ట్లో ఒక పర్సన్కి మాత్రం ఇవ్వలేకపోయాము, అతనికి ఒక వాటర్ బాటిల్ ఇచ్చేసి అయితే మాత్రం వెళ్ళిపోయాము. అదొకటే డిసప్పాయింటింగ్ అనిపించింది, ఇంకా కొంచెం ఎక్కువ చేసింటే బాగుండు కదా అని అనిపించింది. మర్రిపాలెం నుంచి జ్ఞానపురం వెళ్ళినప్పటికీ అయిపోయాయి అనమాట. జ్ఞానపురం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పటికీ మొత్తం అన్నీ అయిపోయాయి. కొంచెం హ్యాపీ అనిపించింది, అంటే అయిపోయాయి కదా అనేసి. అంటే ఏమి ఉండకుండా ఒంటి గంట టైంలో ఇచ్చాము. చూడండి హ్యాపీనెస్. నేను మా ఆవిడ డొనేట్ చేస్తున్నాం కదా అని కొంచెం ఆనందం అయితే ఉంది. ఆనందం మనం ఎక్కడ వెతుక్కో అవసరం లేదండి, ఇలాంటి విషయాల్లో మనం ఆనందం వెతుక్కోవచ్చు. చూడండి, వాటర్ బాటిల్స్ మిగిలిపోయాయని చెప్పేసి పోలీసు వాళ్ళకి కూడా మేము సర్వ్ చేసాము. వాళ్ళు కూడా ఎండలో ఉంటున్నారు కదా, కూలింగ్ అయితే ఇవ్వలేకపోయాము, కానీ వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చాము వాళ్ళకి కూడా మేము. వాళ్ళు కూడా thanks చెప్పి thanks అండి అని చెప్పేసి అన్నారు. అదండి ఆఖరికి అయితే మేము ఇలా చేసామన్నమాట. మనకి జిమ్ కూడా ఉంది మర్రిపాలెం వన్ నాట్ ఫోర్ ఏరియాలోని. మీరు కామెంట్ చేస్తే మనం జిమ్ కోసం కూడా మాట్లాడదాము, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదనుకోండి. కానీ మీరు కూడా ఇలా డొనేట్ చేస్తూ ఉండండి, అంటే ఎవరి తగ్గట్టు ఎవరి బడ్జెట్లో వాళ్ళు చేస్తూ ఉండండి. ఎందుకంటే ఒకరికిద్దరికి ఆకలి తీర్చినా మనం మనకి ఆనందంగా ఉంటుంది మెయిన్ వాళ్ళ ఆకలి తీరుతున్నందుకు. ఓకేనా? ఎవరన్నా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మీరు ఫోన్పే గూగుల్ పే చేసినా సరే మీ యొక్క అమౌంట్తో మేము పంచడం అయితే జరుగుతుంది. మీరు చేసినా చేయకపోయినా మేము పంచుతాం అనుకోండి. చేస్తే కొంచెం ఎక్కువ చేస్తాము, లేదంటే మా మేము చేద్దాం అనుకున్న దాంట్లోనే మేము చేయగలం. ఓకేనా? సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, చేద్దాం అందరం కలిసి. ఓకేనా? బస్ స్టాప్లో ఉన్న వాళ్ళకి అది కూడా మేము ఇవ్వడం జరిగింది. ఒక చిన్న హ్యాపీనెస్ అనమాట ఇలాగ ఇచ్చినందుకు. ఫైనల్గా ఇచ్చేసి వచ్చేస్తున్నాం అగోండి, నేను మా ఆవిడ అక్కడ. ఇక్కడ మా తమ్ముడు ముందే వచ్చేస్తున్నాడు, అక్కడ ఎవరు లేరనేసి. నేను మా ఆవిడ వస్తున్నాం.